హలో నమస్తే, hi, welcome to my M C B news Telugu channel.
M C B news channel
మనతో పాటు ఇక్కడ గోన్పాడ్ సెక్రటరీ శివన్న గారు ఉన్నారు.
Shivanna.
వాళ్ళ ఊరిలో మన ప్రజాపాలన కార్యక్రమం గురించి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఎలా వచ్చాయి, ఏమేమి ఏంటి అతని మాటలోనే తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్ నమస్కారం, నా పేరు శివన్న, పంచాయత్ సెక్రటరీ, గోన్పాడ్, గద్వాల్ మండల్. ప్రజాపాలన కార్యక్రమం గోన్పాడ్ గ్రామంలో ముప్పై తేదీన నిర్వహించడం జరిగింది. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం అప్లికేషన్స్ ఆరు వందల డెబ్బై రెండు అప్లికేషన్స్ వచ్చినవి. కొత్త రేషన్ కార్డు కోసము నూట ఎనభై నాలుగు అప్లికేషన్స్ రావడం జరిగింది. అదేవిధంగా పింఛన్ల కోసం దాంట్లోనే అంతే, అభయహస్తం దాంట్లోనే పింఛన్ ఎవరికైతే వస్తలేదో ఆ పింఛన్ కోసం కూడా టిక్ మార్క్ చేయడం జరిగింది. పింఛన్ రాని వాళ్ళు మాత్రము అందులో ముప్పై ఏడు మందికి పింఛన్ కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగిందనమాట. ఇట్టి అప్లికేషన్స్ను ఆన్ గవర్నమెంట్ సూచించిన తేదీల ప్రకారం ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఈ ఆన్లైన్ వచ్చేసి పదిహేడవ తేదీ వరకు ఆన్లైన్ ప్రతి అప్లికేషన్ను ఆన్లైన్లో కంప్లీట్ చేయమని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఆన్లైన్ కార్యక్రమం కూడా స్టార్ట్ కావడం జరిగింది.
ఆ ఆన్లైన్ చేసేటప్పుడు మీరు ఆన్లైన్ ఎవరిదైతే చేస్తారో అటు అటు చేసినట్టు మాకు ఏదైనా మెసేజ్ వస్తుందా అటు ఆ అప్లికేషన్ వాళ్ళకు?
ఆన్లైన్ చేసే వరకు ప్రత్యేకంగా అనేది ఓటీపీ ఏమి రావద్దు రాదు. వాళ్ళకు అప్లికేషన్ తీసుకున్నప్పుడే మేము ఒక రసీదు ఇచ్చినాం. ఆ రసీదు జాగ్రత్తగా వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకు మాకు అప్లికేషన్ ఇచ్చినట్టు వాళ్ళకు ప్రూఫ్ అదనమాట. మళ్ళీ అప్లికేషన్స్ అన్నీ ఆన్లైన్ చేసిన తర్వాత మళ్ళీ ఎంక్వైరీ కోసమని టీంలు సపరేట్ మళ్ళీ నెక్స్ట్ ఫిబ్ నెక్స్ట్ మంత్ కానీ గవర్నమెంట్స్ గవర్నమెంట్ ఎప్పుడైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ ప్రతి అప్లికేషన్స్ను డోర్ టు డోర్ మళ్ళీ ఎంక్వైరీ చేయడం, ఎంక్వైరీ చేసి ఏమిటికి ఎవరెవరికి ఏమి ఎలిజిబుల్ అనేది అప్పుడు ఎంక్వైరీ ఆఫీసర్లు ఎలిజిబుల్ అనేది ఏమనుకునేది ఫైనల్ చేస్తారన్నమాట.
కాదు సార్, ఇంకో విషయము, ఇప్పుడు మీరు ఇచ్చిన అప్లికేషన్స్ ఎవరైనా పోగొట్టుకుని ఉంటారు ముసలోళ్ళు, మళ్ళీ వాళ్ళకి అది పోగొట్టుకున్నాక మళ్ళీ మీ దగ్గర ఉంటుందా అది? మళ్ళీ దాని గురించి ఏమై వాళ్ళు పోగొట్టుకున్న
మేము అప్లికేషన్ తీ తీసుకున్న తీసుకున్నప్పుడే వాళ్ళకు రసీదు అనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒకవేళ వాళ్ళు రసీదు పోయినా కూడా మా దగ్గర మాత్రం ప్రతి అప్లికేషన్ చాలా జాగ్రత్తగా అప్లికేషన్స్ మాత్రం ఉంటాయన్నమాట. పోయిన దాన్ని వాళ్ళు ఎవరు కూడా బాధపడే అవసరం లేదు. కాబట్టి వాళ్ళ అప్లికేషన్ ఇచ్చినటువంటి అక్నాలజ్మెంట్ పో పోగొట్టుకున్నా కూడా మా దగ్గర మాత్రం అప్లికేషన్స్ చాలా జాగ్రత్తగా పొందుపరచడం, జాగ్రత్తగా దాచిపెట్టడం జరుగుతుంది.
జాగ్రత్తగా ఉంటాయి.
ఉంటాయి.
మొత్తం అన్ని పథకాలు అమలు అవుతాయా?
ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల కోసమని ఆల్రెడీ రెండు గ్యారంటీలు కంప అయిపోయినవి. దీంట్లో వచ్చేసి రైతు భరోసా అని, చేయూత అని, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఇంకా కొన్ని గ్యాస్ కనెక్షన్ కోసము, తర్వాత మీటర్ గృహ గృహజ్యోతి గృహజ్యోతి ఇవన్నీ కొన్ని స్కీములు దానికి అది ఒకటే ఫామ్లోనే అన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరెవరు దేనికి అనేది టిక్ మార్క్ చేసి వాళ్ళకి ఏం బెనిఫిట్ కావాలనేది కూడా అప్లికేషన్లో లబ్ధిదారులు గుర్తించడం జరిగింది.
కరెంటు
దాని ప్రకారమే మేము ఆన్లైన్ చేస్తున్నాము. ఆన్లైన్ అయిన తర్వాత ఈ ఆన్లైన్ కూడా పదిహేడవ తేదీ వరకు పూర్తి చేయమని మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయన్నమాట.
పదిహేడవ తారీఖు తర్వాత ఆన్లైన్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రామాల్లో మీరు సర్వే చేస్తారు, ఎవరికి ఎంత ఎలిజిబిలిటీ ఉంది అనేది.
ఈ ఆన్లైన్ పదిహేడవ తేదీ వరకు మనకు ప్రభుత్వం ఆదేశ డేట్ ఇచ్చింది కాబట్టి ఈ అంత ఆన్లైన్ తర్వాత మళ్ళీ ప్రతి గ్రామానికి ఎన్ని టీంలు అనేది ప్రభుత్వం డిసైడ్ చేసి ఆ టీంలు వేసి ఇంటి డోర్ ఇల్లులు తిరిగి ఈ అప్లికేషన్ తీసుకుపోయి ఎవరికి ఏమిటికి దరఖాస్తు పెట్టుకుంటూ వారికి ఏం లేదు ఏముంది ఆ దరఖాస్తుతో పాటు వాళ్ళు ఎలిజిబుల్లా కాదని కూడా డోర్ టు డోర్ తిరిగి అధికారుల బృందం పర్యటించి ఎవరైతే ఏమిటికి ఎలిజిబులో దాని ప్రకారం మళ్ళీ వెరిఫై చేసి ఫైనల్ రిపోర్ట్ చేస్తారన్నమాట.
ఊర్లో చాలామందికి స్థలాలు లేవు, ఇండ్లు లేవు, కిరాయి ఇండ్లలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు దరఖాస్తులు పెట్టుకున్నారు. మళ్ళీ వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారా కారా? ఒకవేళ అయితే మీరు ఖచ్చితంగా ఇస్తారా వాళ్ళకు?
గవర్నమెంట్ ఇంకా ఎవరు ఏ దానికి ఇల్లుకి ఎలిజిబుల్ ఏమనేది కూడా ఇంకా ఇన్స్ట్రక్షన్స్ ఫైనల్ చేసలేదు. ఈ కాబట్టి టీంలని ఏర్పాటు చేసిన తర్వాత ఈ టీంలు ఎవరికి ఏ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఉంటారో దాని ప్రకారం వాళ్ళు ఎలిజిబుల్ కాదనేది ఫైనల్ రిపోర్టు మన అధికారులు పర్యటించి దాన్ని చేస్తారన్నమాట. కాబట్టి అంతవరకు వాళ్ళు ఏమైతే అప్లికేషన్లో పొందుపరిచారో దాన్ని మనం ఆన్లైన్లో చేస్తున్నాం అంత.
ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు అన్నారు, ఇప్పుడు మళ్ళీ బిల్లులు కొడుతున్నారు. అది ఎప్పటి నుండి రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీ?
అది రెండు వందల యూనిట్లు అనేది ప్రభుత్వం ఇంకా డిసైడ్ చేసలేదు. ఇప్పుడైతే మేమైతే ఆన్లైన్ అయితే చేస్తున్నాము. ప్రభుత్వం దాన్ని జీవో ప్రకారం ఎప్పుడు ఉంటుంది అనేది ప్రభుత్వం నిర్ణయం ఉంటుంది. అది
వంద రోజుల్లో ఈ పథకాలను అన్నీ అమలు చేస్తుందని గవర్నమెంట్ నుండి మీరు అనుకుంటున్నారు, అంతేనా?
ప్రభుత్వము అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆన్లైన్ మాత్రం చేపడుతున్నాము. ప్రభుత్వం ఇది ఆన్లైన్ తర్వాత ఎలా ఏ ఏ నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వం చేతిలో ఉంటుంది అన్నమాట అంతే.
Okay, thank you sir, ఉంటాం, నమస్తే.
okay, నమస్కారం. నమస్తే.